మరి ఎఫెసీ 2:8లో ఒక మాట రాయబడిందండి. రక్షణ అనేది ఒక వరముగా దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నారండి. ఈ లోకములో ఎంతో మందికి రక్షణ లేదండి. మరి రక్షణ లేనటువంటి సమయంలో దేవుడు తన అపారమైన ప్రేమ ద్వారా, కృప ద్వారా అపరాధముల చేత, పాపముల చేత చచ్చి పడి ఉన్నటువంటి మనలని తన మహాకనికరము ద్వారా ఆయన మనల్ని రక్షించుకున్నారండి. బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే, కృపచేతనే మీరు రక్షింపబడి ఉన్నారని వాక్యంలో చాలా స్పష్టంగా రాయబడుతుంది. మన అందాన్ని బట్టి రక్షణ ఇవ్వలేదు, మన జ్ఞానాన్ని బట్టి రక్షణ ఇవ్వలేదు, మన కులాన్ని బట్టి రక్షణ ఇవ్వలేదు, ఏదో పెద్ద ఎత్తుగా ఉంటావనో లావుగా ఉంటావనో దేవుడు మనకి రక్షణ ఇవ్వలేదు. కానీ తన అపారమైన ప్రేమ ద్వారా ఈ రక్షణని ఒక వరంగా మనకు అనుగ్రహించారని ప్రేమతో మనవి చేస్తాను. కాబట్టి క్రైస్తవులమైనటువంటి మనము ఒక వరపుత్రులుగా మనం మనల్ని భావించాలండి. దేవుని యొక్క కటాక్షాన్ని మనం పొందుకున్నామండి. కనుక ఈ రక్షణలో మనం ఏం చేయాలంటే మరి ఎదగాలి. రక్షణలో ఆత్మ సంబంధం ఎదుగుతూ ఒక దేవాలయముగా మనం కట్టబడాలని ప్రభు యొక్క లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి. మరి రక్షణలో మనం ఎదగాలంటే ఆ పాల ద్వారా, వాక్యం అనే పాల ద్వారా మనం పోషింపబడుతూ దినదినము కూడా మనం దేవునిలో ఎదుగుతూ మరి దేవుని కొరకు ఒక దేవాలయంగా మనం కట్టబడితే మరి తప్పకుండా దేవుని ఆశీర్వాదం మనకి తోడుగా ఉంటుందని ప్రేమతో మనవి చేస్తాను. కాబట్టి నీ రక్షణని చాలా జాగ్రత్తగా కాపాడుకో. మరి రక్షణ, ఇంత గొప్ప రక్షణ నువ్వు నిర్లక్ష్యం చేసిన ఏ విధంగా తప్పించుకుందువు అని దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతుంది.